Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ రుద్రంగిలో యూరియా కొరత లేదని అన్నారు. యూరియా కొరత ఉందని దుష్ప్రచారం చేయడం జరుగుతుందని ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముందు చూపుతో రైతులకు కావాల్సిన యూరియా అందుబాటులో ఉంచామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత యూరియా సరఫరా చేయడం లేదని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాయమాటలను రైతులు నమ్మవద్దని అన్నారు. రైతులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, రైతులు అధైర్యపడవద్దని సూచించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశ్రీనగర్ నాయకత్వం, ఆదిశ్రీనగర్ నాయకత్వం.
నిన్నటి రోజున స్థానిక రుద్రంగి మండల కేంద్రంలో కొన్ని పత్రికల్లో మరి యూరియా కొరత, చీకట్లో యూరియా అమ్ముతున్న రైతులకు ఇబ్బంది కలుగుతుందనే వార్త రాయడం, దీన్ని ముందుగా తీవ్రంగా మేము రుద్రంగి కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. రైతులకు తెలుసు వడ్లు కొనుగోలు కేంద్రం అప్పుడు ఎంత మరి ఎంత యాక్టివ్గా పనిచేసారు. మన ఎమ్మెల్యే గారి ఊరు కాబట్టి ఇక్కడ ఎలాంటి కొరత లేకుండా చేసిన విషయం రైతులందరూ తెలుసు. కావాలని కొందరు మరి ప్రతిపక్షాలు ఎన్నుకుండి మరి విలేకరులను ప్రోత్సహించి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. చీకట్లో అంటే వచ్చిన లోడు రెండు గంటల మూడు గంటలకు వచ్చింది లోడు, మూడు గంటలకు వచ్చి బయోమెట్రిక్ ఉంటుంది, దాని ద్వారా మెట్రిక్ ద్వారా ఈ వేలి ముద్ర తీసుకోవడంలో లేట్ అయింది. అది లేట్ అయినా కానీ షాప్ యజమాని ఆరు గంటల ఎనిమిది గంటలకు క్లోజ్ చేయాలి. అయినా ఈ రైతుల కోసం ఇవ్వడానికి షాప్ యజమాని నైట్ ఉన్నాడు తప్ప మరి మరొకటి కాదు. దీన్ని ఆసరా చేసుకొని కొంతమంది ప్రతిపక్షంలో ఏ ఉన్న కొంత నాయకులు కావాలని చేసినట్టు మరి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ రైతులు ఇప్పుడు ఆ రైతులు కూడా మాట్లాడిన రైతులు కూడా చెప్తారు, మమ్మల్ని కావాలని మాట్లాడించినట్టు కూడా వాళ్ళు అంటున్నారు. కాబట్టి రైతులు మాత్రం అధైర్యపడవద్దు. యూరియా అంటే మరి ఎప్పటికప్పుడు సేనన్నారు అధికారులకు వెంట వెంట ఎక్కడ ఢిల్లీలో ఉన్నా కానీ నిన్నటికి నిన్న కూడా ఒక లోడు పంపించిండు. ఇప్పుడు మళ్ళీ ఒక వంద టన్నులు రుద్రంగి కావాల్సిన ఇంకా రెండు వందల టన్నులు ఉంటాయి. ఆయన ఇప్పుడు కూడా మళ్ళీ వంద టన్నులు పంపించడానికి సిద్ధంగా ఉన్నాడు. రైతులు దయచేసి గమనించాలి. కేంద్రము కొద్దిగా వాస్తవానికి సప్లై వెనుకాడు వేస్తుంది, కేంద్రం ద్వారా వచ్చేది. రాష్ట్రం కూడా మరి దాన్ని సమృద్ధిగా పంచడానికి ముందుకు వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కాంగ్రెస్ శ్రేణులందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు రైతులందరూ ఆలోచించాలని కోరుకుంటున్నాం.